పహల్గామ్ దాడికి ప్రతీకార చర్యగా మనం ఆపరేషన్ సింధూర్ చేపట్టి పాకిస్తాన్ నడ్డి విరిచేస్తే కనీసం మనమైనా సరే ఏదో ఒక క్షిపణి దాడి చేద్దామని చైనా తయారు చేసినటువంటి, చైనా ఇచ్చినటువంటి ఆ క్షిపణులు తీసుకొచ్చి మన మీద దాడి చేసింది. అదే PLS-15E. ఈ PLS-15E యొక్క క్షిపణి మన మీద దాడి చేసింది, కానీ అది బర్న్ అవ్వలేదు. అది ఎటువంటి దాడి చేయకుండా అలా ఉండిపోయింది మన భూభాగంలో. అది రాజస్థాన్ భూభాగంలో ఉండిపోతే దాన్ని ఇప్పుడు మన బలగాలు ఏమొచ్చేసి DRDO చేతికి ఇచ్చాయి. ఇది PLS-15E క్షిపణి. ఈ క్షిపణి చైనా తయారు చేసింది. అలాగే దీన్ని దేని నుంచి ప్రయోగించారంటే ఆ యొక్క యుద్ధ విమానాలు కూడా చైనా తయారు చేసినటువంటి JF-17 కానీ J-10C యుద్ధ విమానాల నుంచి కానీ ప్రయోగించుంటారని మన వాళ్ళు అయితే భావిస్తున్నారు. ఈ రెండు విమానాలే పాకిస్తాన్ దగ్గర ఉన్నాయి కాబట్టి. అయితే ఇప్పుడు ఈ క్షిపణి పేలలేదు కాబట్టి దీంట్లో ఏ ఏ రహస్యాలు ఉన్నాయో మొత్తం మన DRDO ఏమొచ్చేసి పరిశోధించేస్తుంది. ఇందులో మన దగ్గర లేనటువంటి టెక్నాలజీ ఉంది, అలాగే మన దగ్గర ఉన్నటువంటి టెక్నాలజీ కొంత ఇందులో లేదు. మామూలుగా అయితే ఇప్పుడు ఏ దేశమైనా సరే అధునాతనమైనటువంటి క్షిపణుల్లో ఏం చేస్తున్నాయి, ఒకవేళ లక్ష్యాన్ని ఛేదించలేకపోతే అవి శత్రువుకి దాని యొక్క రహస్యం తెలియకుండా ఆటోమేటిక్గా వాటిని బర్న్ చేసి, అంటే వాటికి అవే స్వయంగా బర్న్ చేసుకునేటటువంటి వ్యవస్థని ఇప్పుడు ప్రవేశపెడుతున్నాయి. కానీ ఈ యొక్క క్షిపణిలో అలాంటి వ్యవస్థ లేదంట. కాకపోతే చాలా టెక్నాలజీ కలిగినటువంటి వ్యవస్థ ఉంది. దీని యొక్క రేంజ్ 145 కిలోమీటర్లుగా మన వాళ్ళైతే చెప్తున్నారు. మొత్తం చైనా ఏ ఏ పరికరాలు వాడింది, ఎలాంటి డ్యూయల్ మోటార్స్ కూడా వాడింది, అలాగే మరికొన్ని పరికరాలు వాడింది, మొత్తం అన్ని మన వాళ్ళు ఏమొచ్చేసి శోధించేశారు. ఇప్పుడు ఇది చైనాకి షాక్ తగిలింది, పాకిస్తాన్కి షాక్ తగిలింది. ఇప్పుడు చైనా పాకిస్తాన్ని తిట్టిన తిట్టి తిట్టకుండా తిడుతుంది.